నమస్తే, welcome to hashtag U. నేను మీ Rajesh. Problems problems, I don't like it, I avoid, but problems likes me. ఈ డైలాగ్ ప్రస్తుతం ఏపీ సీఎం జగన్కి బాగా సెట్ అవుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ప్రతిపక్షాల పోరు, మరోవైపు సొంత పార్టీ నేతల నుంచి అసమ్మతి సెగలు. ఈ క్రమంలోనే రాబోయే ఎన్నికల కోసం అభ్యర్థులను సెలెక్ట్ చేసే పనిలో సీఎం జగన్ చాలా బిజీగా ఉన్నారు. Why not 175 టార్గెట్గానే ఈ ఎన్నికకు రెడీ అవుతున్నారు వైసీపీ నేతలు. సో ఈ ముహూర్తాన ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేస్తే ముందే అప్పటి నుంచే పార్టీకి కష్టాలు మొదలైనట్టుగా తెలుస్తుంది. వాళ్ళ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి వైఎస్ జగన్ ఖచ్చితంగా పీకల్లోతు కష్టాల్లో మునిగారని చెప్పుకోవాలి. తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో రోజు ఆందోళనతో అట్టుడుకుతోంది. ఇప్పటికే 11 నియోజకవర్గాలు చెందినటువంటి అభ్యర్థులను ప్రకటించినటువంటి వైసీపీ మిగతా నియోజకవర్గాలపైన కూడా ఫోకస్ పెట్టింది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేలకు తమకు వద్దంటూ కూడా పార్టీ కార్యకర్తల ఆందోళన బాట పడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. నరసరావుపేట, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు వద్దంటూ కార్యకర్తలు, పార్టీ నేతలు నిరసన గలం విప్పుతున్నారు. పెద్ద ఎత్తున ఆందోళనకి పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చింతలపూడి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎలీజా కూడా మరోసారి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కూడా నేతలు ఆందోళన చేస్తున్నారు. ఈ గందరగోళంలో ఉన్న వైసీపీకి అసంతృప్తి ఎమ్మెల్యేలు పూటకో మాట మాట్లాడుతుండడం కూడా కొంత తలనొప్పిగా మారింది. ఈ క్రమంలోనే సెకండ్ లిస్ట్ని రిలీజ్ చేసేందుకు సీఎం జగన్ సిద్ధమవుతున్నట్లుగా సమాచారం అందుతుంది. వార్తలు వినిపిస్తున్నాయి, లీకులు వస్తున్నాయి. దీంతో సెకండ్ లిస్ట్ కింద 11 మంది అభ్యర్థులు కూడా ప్రకటించే అవకాశం ఉందనే వార్తలు కొంత ఆ పార్టీ వర్గాల నుంచి వెల్లడిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ లిస్టులో తూర్పుగోదావరి, అనంతపురం జిల్లాల నుంచి కూడా ఉండనున్నారు అనే భావన కొంత ప్రచారం జరుగుతుంది. అయితే దీంట్లో తూర్పుగోదావరి జిల్లాల నుంచి 19 నియోజకవర్గాలకు కానీ 7 నియోజకవర్గాల్లో అభ్యర్థులు మార్పు ఉండబోతున్నట్టు కూడా కొంత పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు ఆ జిల్లాలో ఉన్నటువంటి పిఠాపురం, పి గన్నవరం, అమలాపురం, రామచంద్రాపురం, రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్, జగ్గంపేట స్థానాల అభ్యర్థులను మార్చారనేది కూడా ప్రచారం జరుగుతుంది. అలానే ఉమ్మడి అనంతపురం జిల్లా విషయం తీసుకుంటే అక్కడ 14 మొత్తం నియోజకవర్గాలకు గాను 4 చోట్ల అభ్యర్థులను మార్పు ఉండబోతుందంటూ కూడా వైసీపీలోనే ప్రచారం జరుగుతోంది. జిల్లాలోని రాయదుర్గం, కళ్యాణదుర్గం, పెనగొండ, సింగనమల ఈ స్థానాల్లో మార్పులు చోటు చేసుకుంటున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. సో లిస్టు రెడీ అయిందనే వార్తలు ఇవాళ వైసీపీ నేతల్లో కలవరం పుట్టిస్తున్నాయి. రేపో మాపో లిస్టు వస్తున్న చర్చ కూడా వైసీపీలో బలంగా సాగుతోంది. లిస్టు విడుదలైనటువంటి తర్వాత ఏ నేత ఉంటారో, ఏ నేత పార్టీని వీడుతారో అనే టెన్షన్ అధిష్టానం కూడా కొంత అంచనా వేసుకుంటున్నట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది. సో ఇక నేతల రియాక్షన్స్ బట్టి మూడో లిస్టు కూడా రిలీజ్ చేయబోతున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక మూడో లిస్టు కింద 35 మంది పేర్లు ప్రకటించే సూచన ఉన్నట్టు తెలుస్తుంది. దాని మీద కొంత వైఎస్ జగన్ కసరత్తు చేస్తున్నట్టుగా పార్టీ నేతలే కొంత చెప్తున్నారు, ఆ దిశగా ఊహిస్తున్నారు. అయితే ఇప్పటికే ఎమ్మెల్యే ఆర్కే పార్టీకి రాజీనామా చేయగా రాజకీయాలకు దూరంగా ఉంటారని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ చెప్పారు. గిద్దలూరు ఎమ్మెల్యే ఉన్న నన్నా రాంబాబు కూడా ఆయన కూడా రాజకీయాలు తప్పుకుంటున్నట్టుగా ప్రకటించారు. అదేవిధంగా అధిష్టానం పైన అసహనం వ్యక్తం చేస్తూ పెనమలూరు ఎమ్మెల్యే కొంత పార్థసారథి కూడా వ్యాఖ్యలు చేయడం కొంత సంచలనంగా మారింది. మరోవైపు దీంతో నేతలను బుజ్జగించే పనిలో కొంత రీజనల్ కోఆర్డినేటర్లకు జగన్ ఆ బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తుంది. మొత్తం మీద ఇవాళ వైసీపీలో గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే జగన్కి ఓటమి భయం పట్టుకుంది. అందుకోసమే ఇవాళ అభ్యర్థుల్ని మార్పు చేయడం, పెద్ద ఎత్తున లిస్టు రిలీజ్ చేయడం, ఈ క్రమంలో కొంత పాజిటివ్ ఆందోళనలు, నెగిటివ్ ఆందోళనలు. మరోవైపు జగన్కి ఖచ్చితంగా ఇట్లాంటి తలనొప్పులు స్పష్టంగా వ్యక్తమవుతున్నాయి. మరి ఎన్నికల నాటికి ఈ కోఆర్డినేషన్ అంటే తేనె తుట్టను కదిలించాడా జగన్ అని కూడా అనిపిస్తుంది. మరోవైపు తెలంగాణలో ఎప్పుడైతే సిట్టింగులకే సీట్లు ఇచ్చి కేసీఆర్ ఘోరమైనటువంటి వైఫల్యం చెందారో దాన్ని గుణపాఠంగా తీసుకుని జగన్ ఇవాళ పూర్తి స్థాయిలో అభ్యర్థుల మార్పుకు శ్రీకారం చుట్టారని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే తెలంగాణ ఎన్నికలు అయిపోగానే జగన్ కొంత తెలుగు ప్రజల ఓటర్ నాడి పట్టుకొని ఖచ్చితంగా మార్పులు చేర్పులు దిశగా వైసీపీలో అభ్యర్థుల్ని మారుస్తూ, ఇన్ఛార్జీలు మారుస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎన్నికల నాటికి ఈ గందరగోళాల మధ్య సత్ఫలితాన్ని ఇస్తుందా, మరి ఖచ్చితంగా జగన్ నట్టేట ముంచుతుందా? ఎందుకంటే జగన్ ఇవాళ చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే జగన్ తన మీద తప్పు పెట్టుకోకుండా మొత్తం ఎమ్మెల్యేల మీద, ఇన్ఛార్జీల మీద, నేతల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత నాకు సంబంధం లేదు, కేవలం మీరే బాధ్యులు అంటూ కూడా వాళ్ళ మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరి అక్కడ మైనస్ పాయింట్ ప్రజల వద్ద ఉందా, పాలన మీద ఉందా, అడ్మినిస్ట్రేషన్లో వైఫల్యమా, మరి అన్ని వర్గాల్లో ఉన్నటువంటి వైసీపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఎవరి వల్ల వచ్చింది అనే రూట్ కాజ్ తెలుసుకోకుండా కేవలం జగన్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. ఇవాళ నేతలందరినీ కూడా కొంత బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ క్రమంలో మరి ప్రజలు వైసీపీకి అండగా ఉంటారా లేదా, మరి ఖచ్చితంగా సత్ఫలితం ఇస్తుందా, జగన్ నిజంగానే ఓటమి భయంతో ఇవాళ ఈ అభ్యర్థుల మార్పులు గెలుపు సూత్రంగానే తీసుకున్నాడనే చర్చ జరుగుతుంది బహిరంగంగా. సో చూడాలి ఎన్నికల నాటికి వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో. For more videos please watch hashtag U.